Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు జ్యూసీ బాదుషాల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జ్యూసీ బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండిని జల్లించుకుంటున్నాను. ముందుగా అయితే ఒక కప్పు మైదా పిండి వేసి జల్లిస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదు అనుకునేవారైతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను. ఇప్పుడు రెండవ కప్పు మైదా పిండి కూడా వేసుకుని జల్లిస్తున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి, పిండి కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ జల్లించుకున్న మైదా పిండిలో ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేరు వేరు. ఒక చిటికా సాల్ట్ కూడా వేశాను. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత పిండి మొత్తానికి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. స్వీట్ షాపుల్లో అయితే డాల్డాతో చేస్తూ ఉంటారు. డాల్డా హెల్త్కు మంచిది కాదు కాబట్టి మనము ఇంట్లో నెయ్యితో కానీ బటర్తో కానీ చేసుకోవచ్చు. కలిపేసుకున్న తర్వాత ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ పిండిని ముందుగా బాగా తడుపుకోవాలి. పిండిని ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోకూడదు, గట్టిగా కలుపుకోవాలి. వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే పాడయ్యే ఛాన్సే ఉండదు. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని తడుపుకుంటూ ఇలా ఉండలాగా చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కూడా మరీ మనము గట్టిగా కలపకూడదు, మర్దన చేస్తున్నట్లుగా పై పైనే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత గట్టిగా ఉండాలి పిండి అనేది. పిండిని తుంచితే చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా కనిపించాలి. ఇలా పిండి వచ్చింది అనుకోండి, బాదుషాలు పాడయ్యే ఛాన్సే ఉండదు, చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది కొద్దిగా నానుతుంది. ఈలోపు మరొక కడాయి తీసుకొని ఇందులో రెండు కప్పుల పంచదార వేస్తున్నాను. అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు చక్కెర అనేది బాగా కరిగిపోతుంది. చక్కెర కరిగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ అనేది వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటూ పాకం మనకు ఇక్కడ హాఫ్ స్టింగ్ కన్సిస్టెన్సీ అనేది రావాలి, తీగ పాకం రావాల్సిన పని లేదు. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పట్టుకున్నామంటే జిగురు జిగురుగా అనిపిస్తుంది. అలాగే ఒక తీగలాగా వచ్చి మధ్యలోకి విరిగిపోతూ ఉంటుంది. ఇలా వస్తే సరిపోతుంది, తీగ పాకం రాకూడదు. తీగ పాకం వస్తే మనకు తొందరగా గట్టిపడిపోతుంది పాకం అనేది. ఈ పాకం ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. నేనైతే పదిహేను నిమిషాలు నాననిచ్చాను. పిండి చూసారు కదా, తుంచితే ఇలా రావాలి. బాదుషాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇలా వచ్చేస్తే. ఇప్పుడు పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల badusha అనేది లోపల పొరల పొరలుగా వచ్చేస్తుంది. మధ్యలో ఇలా గుంతలాగా పెట్టాలి. బాదుషాలకి మధ్యలో ఇలా గుంతలాగా ఎందుకు పెడతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఎంతమందికి తెలుసు. ఇలాగే మొత్తం బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి నానిన తర్వాత మళ్ళీ కలుపుకోకూడదు. డైరెక్ట్గా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేస్తే సరిపోతుంది. ఇందులోకి బాగా గాలి వెళ్ళి ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కలిపేసామంటే ఆ గాలి మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి అలాగే కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకుంటూ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్ని బాదుషాలని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది మరి వేడి అనేది ఎక్కువ అయి ఉండకూడదు, కొద్దిగా వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి వేసి చెక్ చేస్తున్నాను. పిండి వేసిన తర్వాత స్లోగా పైకి రావాలి, వెంటనే రాకూడదు. ఆయిల్ వేడి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పిండి అనేది స్లోగా పైకి వస్తుంది కదా. ఇప్పుడు బాదుషాల్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ను కూడా మనము లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు.
బాదుషాల్ని స్లోగా ఒక సైడ్ నుంచి ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటినీ వేసుకోవాలి, ఫ్రీగా తిరిగేటట్టుగా. ఈ బాదుషాల్లో బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఇంకొద్దిగా పొంగుతాయి కూడా, కాబట్టి మనము మరీ ఎక్కువ ఇరుకిరుగ్గా వేసుకోకూడదు. ఫ్రీగా తిరిగేటట్టుగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాదుషాలు వాటంతటా అవే పైకి తేలాలి, అప్పటి వరకు గరిటె అనేది పెట్టకూడదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక్కొక్కటి పైకి తేలుతూ వచ్చేస్తూ ఉంటాయి బాదుషాలు. అప్పటి వరకు మనము గరిటె అనేది పెట్టకూడదు. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. బాదుషాలు ఎక్కువ మందంగా ఉంటాయి కదా, లోపల పిండి పిండిగా ఉంటాయండి హై ఫ్లేమ్లో పెట్టామంటే, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక్కొక్కటి మరోవైపు తిప్పేసుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరోవైపు తిప్పేస్తున్నాను. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి పెట్టేస్తున్నాను. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకున్నామంటే బాదుషాలు లోపల పిండి పిండిగా లేకుండా చాలా బాగా వచ్చేస్తాయి. బాదుషాలు ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదుషాల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నుంచి డైరెక్ట్గా వేరొక బౌల్లోకి వేసుకోకుండా డైరెక్ట్గా పాకంలో వేసుకోవాలి. ముందుగా మనము చక్కెర పాకం అనేది చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో డైరెక్ట్గా వేసుకున్నామంటే బాదుషాలు పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. బాదుషాలు వేడివేడిగా ఉంటాయి, అలాగే పాకం గోరువెచ్చగా అయి ఉంటుంది. ఆ పాకంలో వేసేసుకున్నామంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి బాదుషాలు. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేస్తున్నాను డైరెక్ట్గా ఆయిల్ నుండి తీసేసి బాదుషాల్ని. ఇలా వేసేసుకున్న తర్వాత బాదుషాల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ. బాదుషాలు ఇలా వేసేసిన తర్వాత ఐదు నిమిషాలు వదిలేస్తే సరిపోతుంది. పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి బాదుషాలు. మిగతా మొత్తం బాదుషాలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఉన్నామంటే పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి. ఐదు నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చూసారు కదా, బాదుషాలు పాకాన్ని పీల్చేసుకొని ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ బాదుషాలు చాలా జ్యూసీ జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి.
ఈరోజు మిల్క్ మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ మిల్క్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత పావు కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. రెండు కలిపి ఒక కప్పు అవుతుంది. ఇప్పుడు రెండు కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవడం వల్ల శనగపిండి, మిల్క్ పౌడర్ రెండు కూడా బాగా కలిసిపోతాయండి. అందుకని ఈ విధంగా ముందుగానే కలిపేసుకొని ఇప్పుడు ఒక కప్పు కరిగించుకున్న నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఏమీ వేడి చేయాల్సిన అవసరం ఉండదు. కరిగించుకున్న నెయ్యిని రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది, మరీ జారుగా అవసరం లేదు. ఈ విధంగా మిల్క్ పౌడరు, శనగపిండిని రెండింటిని కూడా నెయ్యితో ముందుగానే కలుపుకోవడం వల్ల మనం పాకంలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా చాలా ఈజీగా కలుపుకోవచ్చు మైసూర్ పాక్కి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేలాగా కలిపేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనకు నెయ్యి వచ్చేసి ఇక్కడ హాఫ్ నుంచి ముప్పావు కప్పు నెయ్యి వరకు పడుతుంది. ఇలా పేస్ట్ లాగా కలుపుకోవడం కోసం మిగతా నెయ్యిని అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. అలాగే పావు కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళేమి కొలత ఉండదండి. నీళ్లు తక్కువ వేసుకుంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. అదే నీళ్ళు ఎక్కువ వేసుకుంటే పాకం రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అంతే. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చక్కెర మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఈ విధంగా కరిగిన తర్వాత మనము పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది మనకు తీగ పాకం రావాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా కలిపెట్టుకున్న మిల్క్ పౌడర్ పేస్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. మిల్క్ పౌడరు, శనగపిండి, నెయ్యి వేసి పేస్ట్ లాగా కలిపెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ పాకంలో వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఉండలు కట్టకుండా ఎంత బాగా ఈజీగా కలిసిపోతుందో పాకంలో. ఈ విధంగా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి పాకంలో కలిసేటట్టుగా. పాకంలో బాగా కలిసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఈ లోపు మనం మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడానికి ఒక మౌల్డ్లో నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ విధంగా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసైనా నెయ్యి రాసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మౌల్డ్ని పక్కన పెట్టేసుకొని ఇలా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. ఈ విధంగా మొత్తం బాగా కలిసిన తర్వాత మనము పావు కప్పు నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
మొత్తంగా మనము ఒక కప్పు నెయ్యి వేసుకుంటున్నాము. ఇంకొంచెం మీకు ఇష్టమైతే ఇంకొద్దిగా కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు నెయ్యి వరకు వేసుకున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వేసుకున్న నెయ్యిని మిల్క్ పౌడర్ పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇలా కలుపుకోవడం అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. మిల్క్ పౌడర్ కాబట్టి తొందరగా మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నప్పుడు కడాయికి కొద్దిగా సపరేట్ అయినట్టు అలాగే దగ్గర పడినట్టు కూడా తెలుస్తుంది కదా. ఈ విధంగా వచ్చినంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడాలి, అలాగే కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇంకొంచెం దగ్గర పడినట్టు కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా వేసి మనము చెక్ చేసుకోవాలి, ఉండలాగా రావాలి. ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. మనము ఉండలాగా చేసినప్పుడు ఏ విధంగా రావాలో కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు చెక్ చేస్తున్నాను. చేతికి నెయ్యి రాసేసుకొని ముందుగా పక్కకు తీసుకున్న మైసూర్ పాక్ని కొద్దిగా ఇలా ఉండలాగా చేస్తున్నాను. ఉండలాగా చేస్తే ఉండలాగే ఉండాలి. మనము ఉండలాగా చేసి ప్లేట్లో పెట్టేసామంటే పక్కకి జారిపోకూడదు, అలాగే ఉండలాగా రావాలి. అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా ప్లేట్లో వేస్తే పక్కకు జారుతుంది కదా. మనకు మైసూర్ పాక్ అనేది ఇంకా రెడీ కాలేదు. ఇంకా ఒక నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ ఈ విధంగా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ మధ్యలో కొద్దిగా పిండి వేసి చెక్ చేస్తున్నాను. మళ్ళీ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉండలాగా చేస్తే ఉండలాగా ఈ విధంగా రావాలి. పక్కకి జారిపోకూడదు. ప్లేట్లో వేసినప్పుడు కూడా పక్కకు జారిపోకుండా అలాగే ఉండలాగా ఉండిపోవాలి. ఇప్పుడు మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి ఈ మైసూర్ పాక్ని వేసుకుంటే సరిపోతుంది. బటర్ పేపర్ ఉంటే ఈ విధంగా వేసుకోవచ్చు, లేకుంటే నెయ్యి రాసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మైసూర్ పాక్ని మౌల్లో వేసేసుకోవాలి. ఈ మైసూర్ పాక్ అనేది చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. మొత్తం మైసూర్ పాక్ని మౌల్లో వేసుకున్న తర్వాత మనము ఈ మౌల్ని రెండు నుంచి మూడు సార్లు పైకి కిందికి తట్టేసామంటే మొత్తం కూడా సమానంగా అయిపోతుంది. అలాగే లోపలేమన్నా గాలి బుడగల్లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది.
ఇప్పుడు మొత్తం మైసూర్ పాక్ని మౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా పైకి కిందికి రెండుసార్లు తట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మైసూర్ పాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి అటు సైడు ఇటు సైడు పట్టేసుకుని పైకి తీసేసామంటే వచ్చేస్తుంది. బటర్ పేపర్ వేసుకోకుండా డైరెక్ట్గా మౌల్లో వేసుకునేటట్టయితే చుట్టూ ఎడ్జెస్ని కదిలిచ్చేసుకుని దీనిపైన ప్లేట్ పెట్టేసి రివర్స్ చేసుకుని మౌల్ని పైన తట్టేసామంటే నీట్గా ఉడొచ్చేస్తుంది మైసూర్ పాక్ అనేది. బటర్ పేపర్ ఉండాలని ఏమీ లేదు. చూసారు కదా ఎంత ఈజీగా నీట్గా ఉడొచ్చేసిందో ఈ మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ మిల్క్ మైసూర్ పాక్ని. ఈ మిల్క్ మైసూర్ పాకు చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాతనే కట్ చేసుకోవచ్చు. పెద్ద కష్టం ఏమీ ఉండదు. ఈజీగానే ఇలా కట్ చేసుకోవచ్చు మనకి ఎలా కావాల్సింటే అలా. నేనైతే ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ మైసూర్ పాక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ మైసూర్ పాక్. ఒకటి మీకు తుంచి కూడా చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూడండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మీకే తెలుస్తుంది కదా ఈ మైసూర్ పాకు నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది అనేసి. ఇలాగే మీకు రావాలంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చేట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.